ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర ఏడవ అధ్యాయము. శేషాద్రి యొక్క పుట్టు పూర్వతరాలు. వాయుదేవుడు ఏ వస్తువైనా చాలా అవలీలగా కదిలించగల శక్తి సంపన్నుడు. ఆదిశేషుని యొక్క శక్తికి అవదే లేదు. శక్తి సంపన్నులైన వీరికి పూర్వము తగువు ఏర్పడింది. ఆ వాదన ఎటూ తెగకపోవడంతో స్వామివారే లేచి వచ్చి వారిద్దరిలో ఎవరు బలవంతులో తేల్చుకోవటానికి ఒక మార్గం చెప్పారు. ఆనంద పర్వతం ఒక్కటి ఉన్నదని మీకు తెలుసు కదా. ఆ ఆనంద పర్వతము మేరు పర్వతం నుంచి పుట్టింది. అది చాలా గొప్ప కొండ. దానిని కదిలించుట మహాశక్తి సంపన్నులకు కానీ సాధ్యం కాదు. మీలో ఎవరైతే దానిని కదిలిస్తారో వారే అధిక శక్తి కలవారని తెలియటానికి వీలవుతుంది. ఈ పరీక్షకు మీరు అంగీకరిస్తారా అని అడిగాడు. అప్పుడు వారు వెంటనే అంగీకరించాము అని బలదర్పాలతో పలికారు. అలా పలికి ఆనంద పర్వతం దగ్గరికి వెళ్ళారు. ఆదిశేషుడు ఆనంద పర్వతాన్ని గట్టిగా చుట్టుకున్నాడు. పుంజుకున్న బలంతో దానిని కదపటానికి ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా ఫలితం శూన్యమైంది. ఆశ్చర్యము! సమస్త భారాన్ని వహించగల ఆదిశేషుడు ఆనంద పర్వతాన్ని కొంచెం కూడా కదపలేకపోయాడు. ఇంకొక ఆశ్చర్యము, సుడిగాలిగాను తుఫానుగాను వచ్చి ఎంతటి బలవత్తరమైన వస్తువునైనా చలింపజేయగల వాయుదేవుని ప్రయత్నాలు కూడా వమ్మైపోయాయి. ఆదిశేషుడు వాయుదేవుడు ఇద్దరు వారి వారి బలాలను చూపి ఆనందపర్వతం కదిలించాలని చాలా ప్రయత్నం చేశారు. కానీ ఎంత మాత్రమూ లాభం లేకపోయింది. వారిద్దరి పట్టుదల వలన ఆనందపర్వతం మీద నివసించే వాయుదేవుని మహోన్నత విజృంభణ శక్తిని లోకములోనే అలజడులు ప్రారంభమైనాయి. సర్వప్రాణులకు వాయువు ముఖ్యము. ఇంద్రుడు ఆదిగా గల దేవతలు దీనికి ఒక పరిష్కారము అవసరమని అనుకున్నారు. వారు వెంటనే ఆదిశేషుని దగ్గరకు బయలుదేరి వెళ్ళారు. ఆదిశేషునకు నమస్కారం చేసి ఇలా అన్నారు. స్వామి, ఏమి మీ పట్టుదలలు? యుక్తాయుక్త విచక్షణ తెలిసిన మీరే ఈ విధంగా ఇతర ప్రాణులకు భీతుగెల్పే విధంగా వ్యవహరించటం ధర్మం కాదు. మీ నుంచే కదా ధర్మాధర్మాలు మేము నేర్చుకోవలసి ఉన్నది. ఆ వాయుదేవుని భయంకర విజృంభణకు లోకాలు అల్లడిల్లిపోతున్నాయి. మీరు భూతహితైక దృష్టిని పూర్తిగా యోచించి ఈ ఉపద్రవాన్ని తప్పించాల్సింది అన్నారు. దానికి మీరే సహస్ర విధాల అర్హులు. మా ఎడల కరుణాదృష్టి కలిగి మీరైనా కొంచెం పట్టు వదలవలసింది అని కోరుకున్నారు. ఆదిశేషుని యొక్క హృదయము ప్రాణకోటి పట్ల చల్లబడింది. వారి యొక్క మొరవిని అతడు తన పట్టుదల కొంచెం సడలించాడు. పట్టును ఎప్పుడైతే ఆదిశేషుడు సడలించాడో వాయుదేవుని పని సులభమైంది. వెంట వెంటనే వాయుదేవుడు ఆనందపర్వతాన్ని ఆకాశ మార్గాన ఎగరగొట్టాడు. ఎగరగొట్టబడిన ఆ పర్వతము వెళ్ళి భూలోకము నుంచి వరాహక్షేత్రములో స్వర్ణముఖి నదీ తీరాన పడింది. శేషుని కారణంగానే భూలోకానికి వచ్చింది కాబట్టి ఆ పర్వతానికి శేషాద్రి అనే పేరు వచ్చింది. శేషాద్రిని దర్శించినంత మా శేషాద్రి పర్వతాన్ని దర్శించినంత మాత్రానే సర్వపాపాలు పటాపంచలవటం అనేది సందేహం లేని విషయము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.